గుంటూరులో నూతనంగా నిర్మిస్తున్న ఓవర్ బ్రిడ్జికి స్వాతంత్ర సమరయోధుడు నడింపల్లి నరసింహారావు పేరు పెట్టాలని నగర ప్రముఖులు డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు ఆంధ్రకేసరి అభిమాన సంఘం కార్యదర్శి బందా శశిధర్, నడింపల్లి నరసింహారావు మనవడు గురుదత్, కార్పొరేటర్ ఈచంపాటి వెంకటకృష్ణాచారి శుక్రవారం బ్రాడీపేటలో మీడియాతో మాట్లాడారు. శంకర్ విలాస్ అనేది కేవలం ఒక హోటల్ పేరు మాత్రమేనని చెప్పారు. ఇప్పటికే ఆ ప్రాంతానికి ప్రకాశం చౌక్ అని నామకరణం చేసినందున కొత్తగా నిర్మించే ఓవర్ బ్రిడ్జికి కూడా నడింపల్లి పేరు పెట్టాలని కోరారు. అదేవిధంగా నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరానికి నడింపల్లి పేరు పెట్టడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు అచ్చాల వెంకటరెడ్డి, షేక్ రోషన్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రకేసరి అభిమాన సంఘం తరఫున అందరికీ నమస్కారములు. ఇటీవల గుంటూరులో చోటు చేసుకున్న రెండు శుభపరిణామాలను ప్రస్తావించడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. మొట్టమొదటి శుభపరిణామం, గుంటూరు మున్సిపాలిటీలోని కౌన్సిల్ హాల్కి, సమావేశ మందిరానికి గుంటూరు కేసరి స్వాతంత్ర సమరయోధుడు, ప్రజాసేవకుడు, విద్యావేత్త, పలు విద్యా సంస్థలు స్థాపించినటువంటి నడింపల్లి వెంకట లక్ష్మీ నరసింహారావు గారి సమావేశ మందిరంగా నామకరణం చేయుటకు కౌన్సిల్ తీర్మానం చేయడం అనేది ఆమోదించడం. ఇది అత్యంత శుభపరిణామం. రెండవ శుభపరిణామం, బ్రాడీపేట నాలుగో లైన్లోని నాలుగో లైన్కి పివి మార్గ్గా కూడా నామకరణం చేయుటకు ప్రతిపాదన సిద్ధం చేశారు. ఆ ప్రతిపాదన కౌన్సిల్ ముందున్నాయి. ప్రకాశం గారి బొమ్మ ఉన్న చోట 1950లోనే దాన్ని ప్రకాశం చౌక్గా గుంటూరు మున్సిపాలిటీ నామకరణం చేసింది. ఈ శుభపరిణామాలన్నిటికీ సహకరించినటువంటి మేయర్ గారికి, తదితర కార్పొరేటర్లకు, విశేషంగా అవిరళ కృషి జరిపినటువంటి బ్రాడీపేట కార్పొరేటర్ ఈచంపాటి వెంకటకృష్ణమాచారి గారికి ఆంధ్రకేసరి అభిమాన సంఘం తరఫున శతదా సర్వదా కృతజ్ఞతలు, ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. ఇక్కడ ఇంకొక విషయం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. బ్రిడ్జి కడుతారు. ఆ బ్రిడ్జిని కేవలం ప్రకాశం బ్రిడ్జిగా వాడవలసిందిగా ప్రజాప్రతినిధులందరినీ ప్రాధేయపడుతున్నాను, కోరుకున్నాను, వేడుకున్నాను. ఎందుకంటే ఒక వ్యాపార సంస్థ పేరు మీద బ్రిడ్జిని నేమ్ వాడుతున్నారు. అది వ్యాపార సంస్థ, ఏ ప్రజాసేవ చేసిన సంస్థ కాదు అది. ప్రకాశం చౌక్ దగ్గర బ్రిడ్జి కడతారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి ముఖ్యమంత్రి, న్యాయవాది, అనేక పలు కేసుల్లో విజయం సాధించిన వ్యక్తి, వీటన్నిటికన్నా ఎక్కువ త్యాగమూర్తి, విశేష త్యాగం చేసి సర్వస్వం ప్రజలకు దారిపోసినటువంటి ప్రకాశం గారి పేరు మీద బ్రిడ్జి నామకరణం చేయవలసిందిగా మేము కోరుచున్నాము, మేము డిమాండ్ చేస్తున్నాము, మేము
ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు నడింపల్లి నరసింహరావు గారు మొట్టమొదటి మున్సిపాలిటీ చైర్మన్గా చేసినటువంటి నడింపల్లి నరసింహ గారి పేరు పెట్టాలని చెప్పి ఆ రోజున మన వెంకటకృష్ణ ఆచార్య గారు ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఆ ప్రతిపాదన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము అందరం కలిసి బలపరచడం జరిగింది. ఆ రోజు టీడీపీ కార్పొరేటర్లు కానివ్వండి, కమిషనర్ మన మేయర్ గారు కానివ్వండి, అందరూ సహకారంతో ఆ పేరుని ఆ రోజు ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గారి చౌక్ కూడా ఆ రోజు అడగటం జరిగింది. దాన్ని అక్కడ ఆ పేరు పెట్టాలని దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పారు. అదేవిధంగా మన స్వాతంత్ర సమరయోధుల పేర్లు ఇక్కడ.
ప్రస్తావించండి.
గుంటూరు పట్టణంలో గుంటూరు కేసరి నడింపల్లి నరసింహారావు గారు అంటే తెలియని వారు స్వాతంత్ర సమరంలో ఆయన ప్రముఖంగా పాల్గొన్నారు. చైర్మన్గా సుదీర్ఘకాలం పనిచేశారు. 1922లో అంటే 25 సంవత్సరాలు ముందుగానే మున్సిపల్ కౌన్సిల్ హాల్ మీద మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేసిన ఘనత నడింపల్లి నరసింహారావు గారిది. ఈ విషయం బ్రిటిష్ ప్రభుత్వం కూడా బ్రిటిష్ పార్లమెంట్లో చర్చకు వచ్చింది. ఈ గుంటూరులో బ్రిటిష్ ప్రభుత్వం ఉందా, నడింపల్లి నరసింహారావు రాజ్యం ఉందా అనే రకంగా డిస్కషన్ వచ్చింది పార్లమెంట్లో, బ్రిటిష్ పార్లమెంట్లో. ఆ రోజు నుంచి ఆయన పదవిలో ఉన్నంతకాలం బ్రిటిష్ జాక్ కాకుండా దాన్ని దించివేసి త్రివర్ణ పతాకమే ఆయన పదవిలో ఉన్నంతకాలం కూడా ఆఫీస్ మీద ఎగరవేయడం జరిగింది. ఈ సందర్భంలో నేను ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, గుంటూరులో చాలామంది స్వతంత్ర
గుంటూరు ప్రజల అభిష్టం మేరకు కార్పొరేషన్కి రెనోవేషన్ చేసినప్పుడు గుంటూరు కేసరి నడింపల్లి నరసింహారావు గారి పేరు పెట్టాలని చెప్పి మేమంతా నిర్ణయించుకున్న తర్వాత దాన్ని కౌన్సిల్లో ప్రతిపాదన పెట్టి ప్రతిపాదించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి నా తోటి కార్పొరేటర్లకు, మేయర్ గారికి మరియు కమిషనర్ గారికి సర్వదా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.